చిన్నల్లుడు పెద్దల్లుడు కవితను చూసుకోవడానికి వచ్చాడు. మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
అలాగే.
సరే.
ఓకే. అదిగో మాటలోనే పాప వచ్చేసింది.
పాప
అప్పుడే కట్టిన హైటెక్ సిటీలో ఉంది. నాకు ఓకే. కాలేజీ నుంచి వస్తున్నావా?
అవునండి.
ఏం చదువుతున్నావు?
బైపీసీ.
వెరీ గుడ్, బాగా చదువుకోవాలి.
Thank you uncle.
అదేంటి బ్రదరు అంత మాట అనేసింది?
పెళ్లి కొడుకు మీరని తెలియదు పాపకి.
పోనీ పెళ్లి చూపులు ఉన్నాయని సంగతి ఏం తెలుసా?
డౌటే భయ్యా.
డౌటా? This is insult for software industry.
ఏంటమ్మా ఈ హడావిడి?
నీకు పెళ్లి చూపులే.
నాకు పెళ్ళేంటమ్మా? నేను చదువుకోవాలి. నాతో చెప్పు.
నాకు బాగా వచ్చిందే వంట చేయడం. ఆ వంటే మీ నాన్న ఎలా చెప్తే అలా చేస్తాను. అలాంటిది నీ పెళ్లి విషయంలో తలదూర్చగలనా? వెళ్ళి రెడీ అవ్వు.
అమ్మా, చిన్నక్క నువ్వైనా నాతో చెప్పు.
అంత సీనుంటే నా పెళ్లి ఆపుకునేదాన్ని. ఇవి తీసుకెళ్ళమ్మా.
అక్క నువ్వైనా ఏదో ఒకటి చేయి ప్లీజ్.
ఆల్రెడీ కాఫీ రెడీ చేశాను, నువ్వు తొందరగా రెడీ అయ్యి తీసుకెళ్ళివ్వు.
మీరెవరూ మాట్లాడక్కర్లేదు, నేనే నాతో మాట్లాడతాను.
కవిత.
శివరామరాజు గారి తృతీయ పుత్రిక కవితను వెంకట్రాజు గారి ప్రథమ పుత్రుడు ప్రకాష్ రాజుకిచ్చి పెళ్లి చేయడానికి నిశ్చయించడమైనది.
శుభం.
టీయా? మంత్రి అటు చూడుము.
ఈ అమ్మాయిని ఎక్కడో చూసినట్టుంది.
రే, మన కొరియర్ గర్ల్ కవితరా?
అవ్వా, ఇంటర్మీడియట్ అమ్మాయికి పెళ్లి చేస్తున్నారా?
మనం ఇలాగే చూస్తూ ఊరుకుంటే ఈ రోజు ఇంటర్ అమ్మాయికి పెళ్లి చేస్తారు, రేపు టెన్త్ క్లాస్ పిల్లకి పెళ్లి చేస్తారు. సిచ్యువేషన్ డిమాండ్ చేసినప్పుడు మన సంఘం ఎంట్రీ లేట్ ఉండకూడదు. తీరా బుల్లెట్.
తీయరా తాళాలు. Let's go.
పద.
స్టైల్.
ఏడ్చేవులే పద.
చెప్పండి సార్.
సార్లు లేరు, మేమే వచ్చాం.
మిమ్మల్నే సార్, చెప్పండి.
ఓ మనలేరా? అసలు ఏం జరుగుతుంది మేడం ఈ సమాజంలో? పుస్తకాలు మోసే వయసులో పెళ్లి చేసుకుని పిల్లలు మోయమంటే ఈ సమాజం చూస్తూ ఊరుకుంటుందేమో గానీ మా విఐపి సంఘం చూస్తూ ఊరుకోదు మేడం. పద్దెనిమిది ఏళ్ళు దాటితే గానీ పెళ్లి చేయకూడదని మీ చట్టం చెబుతుంది. కానీ శివరామరాజు కూతురు కవిత విషయంలో మాత్రం మీ చట్టం గురక పెట్టి మరీ పడుకోనుంది. Why madam?
అంటే ఆయన ఊళ్ళో పెద్ద మనిషి కదండి.
పెద్ద పెద్ద మీసాలు వేసుకొని ఊరిని చూస్తే పెద్ద మనుషులు అయిపోరు మేడం.
కూల్ బాస్, వదిలేయండి.
కూల్గా ఉండడానికి ఇది ఊటీ కదా మేడం, డ్యూటీ.
ప్రాస కోసం ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు.
ప్రాస కాదు మేడం, పెయిన్.
ఆడపిల్లకి పదహారు ఏళ్ళు రాగానే అక్కడికి వెళ్ళకు, ఇక్కడికి వెళ్ళకు, వాడితో మాట్లాడకు, వీడితో మాట్లాడకు, తలదించుకో, తల ఎత్తకు, వంట నేర్చుకో, ముగ్గు పెట్టు, రోజు దేవుడికి దండం పెట్టు, ఆరు దాటితే గడప దాటకూడదు, తొమ్మిది దాటితే సీరియల్ చూడకూడదు, ఎవరితో సెల్ ఫోన్ ఎక్కువసేపు మాట్లాడకూడదు, ఫేస్బుక్ లో ఫేస్ పెట్టకూడదు, పదిహేడు ఏళ్ళకే పెళ్లి చేసిన తల్లిదండ్రుల మాట జవదాటకూడదు, ఎదిరించి చెప్పకూడదు. ఇది ఎక్కడ అరాచకం మేడం? ఇది ఎక్కడ న్యాయం? Thanks. Point వద్దాం. పెళ్లి మండపం ముందు మీ జీప్ ఆపుతారా, లేదా కమిషనర్ ఆఫీస్ ముందు నా బుల్లెట్ ఆపమంటారా? Come on, tell me.
రేయ్, ఎవ్వరికి ఏ లోటు జరగకూడదు. వచ్చిన ప్రతి ఒక్కడికి ఈ పెళ్లి బాగా గుర్తుండిపోవాలా.
అలాగే అలాగే.
అది మరే.
అయ్యా వీర్రాజు గారు, రకరకాల వంటలు చేయించాము, తృప్తిగా భోంచేసి వెళ్ళండి.
మీకు మంచి ఎంటర్టైన్మెంట్ కోసం మంచి సూపర్ ఆర్కెస్ట్రా పెట్టించాను చూడండి అక్కడ.
రోజ్ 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 రోజా పువ్వ, రోజా పువ్వ, పువ్వ పువ్వ, రోజు
పెళ్లి బ్రహ్మాండంగా జరుగుతుంది.
పువ్వే నువ్వా, నవ్వే నువ్వా,
రేకు విచ్చుకున్న సోకు బంతి పువ్వే నువ్వా.
వీర్రాజు గారు, ఈ పెళ్లి అయిపోయిందంటే మీ పందెం గోవిందా గోవిందా. అదరగొట్టేసామన్నా. అన్నా, పోలీసులనా? రండి.
చాలరా.
నమస్కారం సార్.
ఏంటెస్ఐ గారు, ఫ్యామిలీతో రాలేదు, యూనిఫామ్ లో వచ్చారే?
సార్, మీతో రెండు నిమిషాలు మాట్లాడాలి.
సరే రండి.
దాదా, ముక్కలే ముక్కలే ముక్కలే.
సాంబార్ పోస్తావేంటి? మాకు మాంసం కావాలి.
మాంసమే నీకు రంజాన్ పండుగ కాదురా, శివరామరాజు గారింట్లో పెళ్లి.
మేకలు తినే ఆకులు కాదే, మాకు మేకలు కావాలి.
నాకు సాంబార్.
ఎక్కువ మాట్లాడారంటే తోకలు కత్తిరిస్తా. అసలే పోలీసు వాళ్ళు వచ్చారని మేము టెన్షన్ పడుతుంటే మధ్యలో నీ కూడా ఏంట్రా?
మరి పప్పు సాంబార్ పోస్తే పోలీసు వాళ్ళు రాక కేసీఆర్ చంద్రబాబులు వస్తారా?
రేయ్, వీళ్ళందరికీ మజ్జిగ మజ్జిగ మాత్రమే పోయింట్రా.
తప్పు కాదు, కానీ తప్పే. కుక్కలు మురిగాయని కాకులు అరిచాయని పెళ్లి ఆపడానికి ఇది వెర్రి వెంగళప్ప ఇంట్లో పెళ్లి కాదు, శివరామరాజు గారి ఇంట్లో పెళ్లి. ఎస్ఐ గారు ఎలాగో వచ్చారు కాబట్టి అక్షంతలు వేసి భోంచేసి వెళ్ళండి.
సార్, పాప మైనర్ కదా, అదే మేజర్ ప్రాబ్లం.
ప్రేమించుకున్నావు నాకు అమ్మాయి అబ్బాయి స్టేషన్కి వస్తే మీరు పెళ్లి చేయొచ్చు, రిజిస్టర్ ఆఫీస్లో ఎవరో సంతకం పెడితే వాళ్ళు పెళ్లి చేయొచ్చు, కానీ కన్న తండ్రికి మాత్రం తన కూతురికి పెళ్లి చేసే హక్కు లేదా?
సార్, అమ్మాయికి పదిహేడు ఏళ్లే కదా సార్.
అంటే పదిహేడేళ్ళకి పెళ్లి చేస్తే చెడ్డ సంబంధం, పాతికేళ్ళకి పెళ్లి చేస్తే మంచి సంబంధం అవుతుందని ఎక్కడ రాసి పెట్టుందా? పోనీ పదేళ్ళు వెయిట్ చేస్తాను, మంచి సంబంధం తీసుకొస్తావా? చెప్పబే.
సార్, ఈ పెళ్లి ఆపమని కంప్లైంట్ వచ్చింది. మీరంతటి మీరు ఆపితే మంచిది, లేకపోతే ఈ విషయం కమిషనర్ దాకా వెళ్ళి పేపర్, మీడియా, మహిళా సంఘాలు అరెస్ట్ దాకా వెళ్తుంది. సార్, అర్థం చేసుకోండి సార్.
ఆకాశంలో ఒక తార నా కోసం వచ్చింది ఈ వేళ. ఆకాశంలో ఒక తార
నా కోసం వచ్చింది ఈ వేళ.
ఏంటి బ్రో?
బ్రో, మనోడు సాంగ్ సెలక్షన్ చాలా బాగుంది.
తారా జాబిలి కలవని నాడు ఏ వెన్నెలా లేదులే.
ఏ ఆపా! నేను చెప్పేది అందరూ వినండి. శివరామరాజు గారి ఇంట్లో పెళ్లి ఆగిపోయింది. ఎవర్రా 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 విజిలేసింది?
సారీ సార్, మేము బయలుదేరుతాం.
ఎస్ఐ గారు, ఇంతకీ పెళ్లి ఆపేయమని కంప్లైంట్ చేసింది ఎవరో?
అది కాన్ఫిడెన్షియల్, రూల్స్ ప్రకారం చెప్పకూడదు సార్. ఈ పెళ్లి ఆపినందుకు మీకు ఇప్పుడు కోపం వచ్చినా ఆవేశం తగ్గాక మంచి అనిపిస్తుంది. ఉంటాను సార్.
ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు. విధి విధానమును తప్పించుటకై ఎవరు సాహసించెదరు.
ఆడి శాడిజం భరించలేకపోతున్నాం బ్రో. డబుల్ పేమెంట్ ఇస్తానని ఆపేయమని చెప్పండి.
ఎక్కడే పెళ్లి కొడుకు?
అదిగో అతనే పెళ్లి కొడుకు.
అవునా? పెళ్లి కొడుకు గారు, అంకుల్ మీరా?
చూడమ్మా, పెళ్ళి పిల్లలు పుట్టి ఈయనలా ఉంటేనే అంకులు, అర్థమైందా? పెళ్లి కానంతసేపు ప్రతి మగాడు యూతే.
ఓకే అంకుల్, తప్పుకుంటారా? పెళ్లి కూతురు దగ్గరికి వెళ్ళాలి.
నా పరువు తీయడానికి వచ్చినట్టుంది ఇది. వెళ్ళమ్మా వెళ్ళు.
తాతయ్య తప్పుకోండి.
ఇది మారదు. నేనేనండి వస్తున్నా. ఆర్కెస్ట్రా మన మీద స్పెషల్ సాంగ్ ప్లాన్ చేసినట్టున్నాడు.
Hi bro.
ఎవరు బ్రో?
మేము విఐపి సంఘం బ్రో. మీ పెళ్లి ధూమ్ ధామ్ గా జరిపిద్దామని వచ్చాం.
చాలా పాజిటివ్ కనబడుతున్నా bro. I love you bro.
Thank you bro. అదేంటి మీ పెళ్లి కళని జిడ్డు డామినేట్ చేస్తుంది. మీరు ఏ సబ్ పడుతున్నారు?
ఇటీ ఇదిగో.
Oh, I will get you best one. Yeah.
ఏం కావాలి?
పెళ్లికి ముందు ఒకసారి రిహార్సల్ చూద్దామా?
ఏ ఏం మాట్లాడుతున్నావు?
హలో, నువ్వు ఎక్కడికో వెళ్ళిపోయినట్టున్నావు. నేను అనింది పెళ్లి రిహార్సల్ చూద్దామా అని.
ఎందుకు వచ్చావు?
లక్స్ కావాలి. నన్ను ఎవరు పిలుస్తున్నట్టున్నారు?
నోర్మయ్.
Thanks yeah.
అక్కర్లేదయ్యా.
పర్లేదు తీసుకోయా.
టైం అవుతుంది.
హే చి లక్స్.
చేతులు పైకెత్తు, పౌడర్ వెళ్తా.
చల్లండి బ్రో.
ఈ smell different world.
Bro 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 నిన్నే లేకు బ్రో.
అమ్మో, ఈ విపరీత కంపాపాలంటే డెఫినెట్గా పర్ఫ్యూమ్ కావాలి.
బ్రో
ఏంటి?
పెళ్లి కూతురు సేఫ్టీ కోసం చెప్తున్నాను, పెళ్లి కొడుక్కి కంపల్సరీగా పర్ఫ్యూమ్ కావాలియా. ఇంతమంది నా వల్ల కాదు.
ఏ చంపేస్తాను.
యా
పెళ్లి కూతురికి ఈ పెళ్లి ఇష్టం లేదు. పెళ్లి కొడుకుతో మాట్లాడాలి క్యాన్సిలేషన్ కోసం.
అయినా అందరూ కలిసి నా కొంప ముంచే ముందు దాన్ని కన్విన్స్ చేయొచ్చు కదా.
అంటే ఇప్పుడు తను కన్విన్స్ అయిపోయి మిమ్మల్ని పెళ్లి చేసుకున్న తర్వాత రేపు వాడితో కంటిన్యూ అయింది అనుకోండి, బాగోదు కదా.
వినటానికి చాలా హారిబుల్గా ఉంది బ్రో.
అందుకే సాక్రిఫైస్ చేసేయండి.
అంటే నా పెళ్లి పెటాకులైనట్టేనా?
పటాకలైనట్టుగా.
అయినట్టుగా.
వీడి టార్చర్ భరించలేకపోతున్నాను.
What bro?
Nothing dude. బంధుమిత్రులందరికీ హార్ట్ బ్రేకింగ్ న్యూస్. ఈ పెళ్లి జరుగుతుంది, కానీ పెళ్లి కొడుకు మాత్రం నేను కాదు. ఆ ప్రేమను గెలిపించడం కోసం నా పెళ్లిని త్యాగం చేస్తున్నాను.
అందమైన వెన్నెలలోన అచ్చ తెలుగు పడుచువలే.
వీళ్ళు ఉన్నారండి, సెంటిమెంట్కి వీళ్ళ కాంబినేషన్ నాకు సెట్ కాదు బ్రో.
మీరేం భయపడకండి, ఈసారి మీ పెళ్లి హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది.
షూరా?
షూర్, పక్కా ఫిక్స్ అయిపోండి.
అంతా బానే ఉంది కదా? ఓ రెండు నిమిషాలు బయట ఉంటారా ప్లీజ్?
ఓయ్ నాగేశ్వర రెడ్డి, ఎంతసేపు అయ్యా? అందరు నీకోసం వెయిటింగ్. వెళ్ళండమ్మా వెళ్ళండి.
ఎగిరిపోతే ఎంత బాగుంటుంది, ఎగిరిపోతే ఎంత బాగుంటుంది, ఎగిరిపోతే ఎంత బాగుంటుంది, ఎగిరిపోతే ఎంత బాగుంటుంది.
ఏమండి, పాప కనిపించట్లేదు.
భయ్యా, పాప కనిపించట్లేదంట.
ఇక్కడెక్కడో ఆడుకుంటూ ఉంటుంది.
పాప అంటే చిన్నపిల్ల కాదు భయ్యా,
పెళ్లి కూతురు భయ్యా.
బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక. బొమ్మను చేసి.
ఇప్పుడు ఏఎన్ఆర్ గారి విషాద గీతం. హాయ్
ఒరే శాడిస్ట్ బ్రో, నీ పేరేంట్రా?
జేస్ దాస్ బాల్.
నీ పాట కన్నా నీ పేరే వరస్ట్గా ఉందిరా. నీ పేరేంటమ్మా?
గానామృతం.
గానామృతం కాదు, విషం. పందిట్లో పెళ్ళి ఆగిపోయి నేను ఏడుస్తుంటే ఈ విషాద గీతాలు పాడతారేంట్రా?
అంటే పేమెంట్ ఇవ్వరా?
Payment payment.